Good morning, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి గోంగూర పచ్చడి చేసే విధానం మీకు చూపిస్తున్నాను. ఒక్కొక్క కట్ట అయితే తీసుకున్నానండి. ఒక్కొక్క కట్ట అయితే నేను శుభ్రంగా ఒలుచుకుని ఒక 3-4 టైమ్స్ వాష్ చేసి బెజ్జాల బౌల్లో అయితే పెట్టాను, వాటర్ అయితే దిగాలని. పచ్చడి చేసే విధానం మీకు చూపిస్తాను, ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ చూడండి, నేను 10-11 పచ్చిమిరపకాయలు అయితే శుభ్రంగా వాష్ చేసి తుంచేసి వేసుకున్నానండి, ఇరగొట్టుకుని, లేకపోతే పేలిపోతున్నాయి అన్నమాట. ఇట్లా అయితే నేను వాష్ చేసి పెట్టుకున్నాను కదా గోంగూర, ఇందులో వేసేసుకుందాం. రెండు మనకి కుక్ అయిపోతాయి అన్నమాట. ముందు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇది ప్యాన్ అయితే పెట్టుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ పోయడం వల్ల ఏంటంటే ఉడుకుతుంది కదండి, ఉడికితే ఇది కిందకి దిగుతుంది. అప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాం. కొంచెం వేడి తగిలితే గోంగూర అనేది ముడిచిపోతుంది కాబట్టి జస్ట్ చూడండి, మనం వేసాం కదా, గుప్పుడు వేసాం, ఎలా ముడిచిపోయిందో. మిగతా ఆకు కూడా ఇందులో వేసేసుకుందాం. అంతేనండి, గోంగూర అంత కనిపిస్తుంది, చేస్తే ఇంత అవుతుంది అన్నమాట. చూడండి ఎంత గ్రీనిష్గా ఉంది కదా. గోంగూర తినాలండి, చాలా మంచిది. వీక్లీ వన్ డే అన్న తినాలి. మా ఇంట్లో నాన్ వెజ్ తప్ప ఈ ఆకుకూరలకి టైం ఉండదన్నమాట. ఇప్పుడు పిల్లలకి పెట్టాలండి, చదువుకునే పిల్లలకి కంటికి మంచిది కదా. ఫోన్ ఎక్కువ చూస్తారు, ఆకుకూరలు పెట్టాలి. తోటకూరని గోంగూరని మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ఇది మళ్ళీ ముడుచుపోవడానికి ఒక 10 నిమిషాలు టైం తీసుకుంటుంది గోంగూర. ఇదిగోండి, మిగతా గోంగూర కూడా ముడిచిపోయింది. ఇది ఒకప్పుడు 10 నిమిషాలు ఉండాలండి. గోంగూర పచ్చిమిరకాయలు ఉడకాలి కదా, మూత పెట్టేసుకుందాం 10 నిమిషాలు. చూడండి, కాస్త వాటర్ ఉంది, అవి కూడా ఇంకిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. గోంగూర మెదిపేసుకుందాం. ఈ టైంలో కొంచెం చిన్న, ఆల్రెడీ ఇది పుల్ల గోంగూరేనండి, పుల్లగా ఉంటుంది, అయినా ఒక్క పిక్క వేసాను అనమాట. చూడండి, నీరంతా ఇంకిపోయింది, ప్యాన్ నుంచి విడిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మెదుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది పూర్తిగా చల్లారిపోయింది. పచ్చడిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. మనం మిక్సీలో వేసుకుంటాం కదా, ఇప్పుడు మిక్సీకి వేసుకున్నప్పుడు వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకుందాం. కాస్త ఉల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకుని లాస్ట్లో పచ్చడి రుబ్బేసిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆనియన్స్ బాగా ఎక్కువ వేయమని మా వారు మరీ మరీ చెప్పారు. గోంగూర పచ్చడిలో మనకు కావాల్సింది ఉల్లిపాయలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను వెళ్ళి మిక్సీ ఆడుకొచ్చేస్తానండి. కచ్చాబిచ్చా బాగా మెత్తగా అయితే బాగోదు కదా, పూర్తిగా చల్లారిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మిక్సీ గిన్నెలో ఫస్ట్గా మనం కళ్ళుప్పు అనేది యాడ్ చేసుకుందాం. తర్వాత గోంగూర యాడ్ చేసుకుందామండి. కొంచెం కొంచెంగా గోంగూర మిశ్రమం అంతా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకున్నాం మిక్సీ గిన్నెలోకి. తర్వాత ఇదిగోండి వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేసుకుందాం. కళ్ళుప్పు వేసుకున్నాం కదా, కొంచెం ఉల్లిపాయలు వేసుకుందాం. ఇది చివరిలో వేసుకుందామండి కచ్చాపిచ్చగా. ముందు వెళ్ళి గ్రైండ్ చేసుకొచ్చేస్తాను నేను. చూడండి, ప్యాన్ పెట్టుకున్నాను గోంగూర తాలింపుకి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. చూడండి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఎల్లుల్లిపాయలు దంచి పెట్టుకుని ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే స్మెల్ అయితే బాగుంటుంది, తింటా కూడా బాగుంటుంది అనమాట పారేయకుండా. చూడండి, శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేసుకుందామండి. ఇందులోనే గోంగూర వేసేసుకుందాం. తాలింపు పెట్టుకున్నాం కదా, చూడండి పోపు పెట్టుకున్నాం కదా, అందులో గోంగూర మొత్తం వేసేస్తాను. ఇందులోనే ఆనియన్స్ వేసుకుందామండి. పచ్చి ఆయిల్లో ఫ్రై చేయకుండా డైరెక్ట్గా అయితే వేసేసుకోవాలి గోంగూరలో. బాగుంటుందండి. గోంగూర అంటేనే మనకి ఇందులో ఆనియన్స్ ఎక్కువ తగలాలి. మా వారికి చాలా ఇష్టం అన్నమాట. ఇందులో కాంబినేషన్ వచ్చేసి ఆమ్లెట్ వేస్తే సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, అందులో వర్షం వస్తుందండి ఇప్పుడు. మా వారికి గోంగూర పచ్చడి మీదకి పోయిందనమాట. ఇంకో కట్ట ఉంది, అది గోంగూర పచ్చిరొయ్యలు వండుదామని అనుకుంటున్నాను. ఇవాళ అయితే ఇలా కానిచ్చేసాం. చూడండి బాగుంది కదా. తినాలండి, ఆకుకూరలు తినాలి. ఇలా పచ్చళ్ళ రూపంగా పప్పులో తింటూ ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చూడండి బాగుంది కదా. కొద్దిసేపు ఉల్లిపాయలు ఇందులో నానితే కూడా టేస్ట్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు ఎలా ఉందో నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Bye friends.